ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్కారం భక్తులారా, మీరిప్పుడు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. కర్కాటక రాశివారు ఎప్పుడూ మనస్సుతో జీవించేవారు. బయట ఎంత బలంగా కనిపించినా లోపల మాత్రం చాలా నిశ్శబ్దంగా బాధలు భరించేవారు. ఇటీవలి కాలంలో మీ మనసులో ఎన్నో ప్రశ్నలు తిరుగుతున్నాయి. నేను చేసిన త్యాగాలకు ఫలితం ఎప్పుడు వస్తుంది? నా జీవితం ఇలానే కొనసాగుతుందా? లేదా ఏదైనా పెద్ద మార్పు రాబోతోందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇవ్వబోయే సమయం ఇదే. ఇది సాధారణ రాశిఫలాలు కాదు. ఇది అనేకమంది నిపుణ జ్యోతిష్యుల నుంచి సేకరించిన లోతైన విశ్లేషణ. వంద శాతం జ్యోతిష్య అంచనా. కర్కాటక రాశివారి జీవితంలో ఇప్పటివరకు నిశ్శబ్దంగా జరిగిన సంఘటనలకు ఇప్పుడే అర్థం కనిపించబోతోంది. ఈ మాటలు మీ మనస్సుకు తాకుతున్నాయంటే మీరు ఈ వీడియోను చివరి వరకు ఒంటరిగా శాంతిగా వినాలి. ఎందుకంటే ఇందులో చెప్పే కొన్ని విషయాలు మీ జీవిత దిశనే మార్చే శక్తి కలిగి ఉంటాయి. ఓం నమః శివాయ. గత నెలలుగా మీ మనసును పీడిస్తున్న ఆలోచనలు. కర్కాటక రాశివారు గత కొన్ని నెలలుగా ఒకే ఆలోచనలో తిరుగుతూ ఉన్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక, తీసుకున్న నిర్ణయం సరైందా కాదా అనే సందేహంతో మీ మనసు అలసిపోయింది. మీరు బయటకు ప్రశాంతంగా కనిపించినా లోపల మాత్రం అశాంతి పెరిగింది. చిన్న విషయం కూడా పెద్ద భారంగా అనిపించింది. ఇది మీ బలహీనత కాదు, మీ జీవితంలో ఒక పెద్ద మార్పు ముందు వచ్చే మానసిక ఒత్తిడి ఇది. ఈ దశ మీకు మీ అంతరాత్మతో మాట్లాడే అవకాశమిస్తోంది. కర్కాటక రాశివారు మౌనంగా భరిస్తున్న బాధ. మీ బాధను మీరు ఎవ్వరికీ చెప్పలేదు. చెప్పాలనుకున్న ప్రతిసారీ ఇతరులు ఏమనుకుంటారో అనే ఆలోచన మిమ్మల్ని ఆపేసింది. మీరు ఇచ్చిన విలువకు తిరిగి విలువ రాకపోవడం, మీరు చేసిన త్యాగాలను ఎవ్వరూ గుర్తించకపోవడం మీ మనసును గాయపరిచింది. అయినా మీరు నిశ్శబ్దంగా భరించారు. ఈ మౌనం ఒకరోజు మీను బలహీనుడిగా కాకుండా బలవంతుడిగా మార్చుతుంది. ఈ బాధలు మీ జీవితంలో కొత్త స్పష్టతను తీసుకువస్తాయి. ఎవ్వరికీ చెప్పలేని లోపలి భయం. మీ లోపల ఒక భయం ఉంది. భవిష్యత్తు ఎలా ఉంటుందో అనే భయం. ఈ పరిస్థితి ఇలానే కొనసాగుతుందేమో అనే ఆందోళన. మీరు ప్రయత్నం చేస్తున్నా ఫలితం రావడం లేదని అనిపించడం. ఈ భయం మిమ్మల్ని వెనక్కి లాగుతోంది. కాని ఇదే భయం ఇప్పుడు మీను జాగ్రత్తగా ఆలోచించడానికి, తప్పుదారిలో అడుగు వేయకుండా నిలిపేందుకు ఉపయోగపడుతుంది. భయాన్ని శత్రువుగా కాకుండా సూచనగా చూడాలి. జనవరి ఐదున మొదలయ్యే అంతర్గత మార్పు.
జనవరి ఐదు నుంచి మీలో ఒక అంతర్గత మార్పు మొదలవుతుంది. మీరు ఇక ప్రతి మాటకు, ప్రతి పరిస్థితికి బాధపడాలని అనుకోరు. ఎవరు మీ జీవితంలో ఉండాలి, ఎవరు ఉండకూడదు అనే స్పష్టత మీకు వస్తుంది. కొన్ని సంబంధాల విషయంలో మీరు నిశ్శబ్దంగా దూరమవుతారు. ఈ మార్పు బయటకు కనిపించకపోయినా మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ రోజు నుంచి మీ ఆలోచనలు మీ భవిష్యత్తును మలిచే దిశగా సాగుతాయి. ఒక చిన్న సంఘటన పెద్ద మలుపు ఎలా అవుతుంది? ఈ మూడు రోజుల్లో ఒక చిన్న సంఘటన జరుగుతుంది. అది సాధారణంగా అనిపించవచ్చు, కాని అదే సంఘటన మీ జీవితాన్ని కొత్త దారిలోకి నడిపిస్తుంది. ఒక మాట, ఒక నిర్ణయం, ఒక అవకాశం, ఇవన్నీ కలిసే మీ జీవితంలో మార్పుకు కారణమవుతాయి. మీరు ఇంతకాలం ఆగిపోయిన చోట నుంచి ముందుకు కదలడం మొదలవుతుంది. ఈ మలుపు మీకు భయం కలిగించినా ఇదే మీ జీవితంలో అవసరమైన మలుపు. జనవరి ఆరున స్పష్టమయ్యే నిజాలు. జనవరి ఆరున కర్కాటక రాశివారికి కొన్ని నిజాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఇంతకాలం మీరు నమ్మిన వ్యక్తి లేదా పరిస్థితి గురించి మీ మనసులో సందేహం మొదలవుతుంది. ఇది అనుమానం కాదు, ఇది మీ అంతరాత్మ ఇచ్చే హెచ్చరిక. ఎవరి మాటలు నమ్మాలి, ఎవరి ప్రవర్తనను గమనించాలి అనే స్పష్టత వస్తుంది. ఈరోజు మీరు చేసే పరిశీలన భవిష్యత్తులో పెద్ద నష్టాన్ని తప్పిస్తుంది. నిజం బాధపెట్టినా అదే మీను సరైన దారిలో నిలబెడుతుంది. ఆర్థిక విషయంలో నెమ్మదిగా వస్తున్న మార్పు. డబ్బు విషయంలో మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సంపాదన ఉన్నా సంతృప్తి లేకపోవడం లేదా ఖర్చులు ఎక్కువవడం మీకు టెన్షనిచ్చింది. జనవరి ఆరు నుంచి ఈ పరిస్థితి నెమ్మదిగా మారడం మొదలవుతుంది. ఒక్కసారిగా అదృష్టం మారదు, కాని మీరు డబ్బును ఎలా నిర్వహించాలో అర్థమవుతుంది. ఒక చిన్న అవకాశం, ఒక కొత్త ఆలోచన మీ ఆదాయాన్ని స్థిరంగా చేస్తుంది. ఈ దశలో తొందరపాటు నిర్ణయాలు కాకుండా దీర్ఘకాల ఆలోచన అవసరం. కుటుంబంలో మాటల వల్ల వచ్చే మార్పు. ఈ రోజుల్లో కుటుంబంలో ఒక మాట పెద్ద చర్చకు దారితీసే అవకాశముంది. మీరు చెప్పిన మాట కావచ్చు, లేదా మీ గురించి విన్న మాట కావచ్చు. మొదట ఇది బాధ కలిగించినా చివరికి కుటుంబంలో నిజమైన అవగాహన ఏర్పడుతుంది. మీరు మీ భావాలను దాచకుండా శాంతిగా చెప్పగలిగితే సమస్య పరిష్కారమవుతుంది. ఈ సంఘటన మీ కుటుంబ బంధాలను బలపరుస్తుంది. మీ మౌనం కన్నా మీ నిజాయితీ ఎక్కువ పనిచేస్తుంది. ప్రేమ విషయంలో పరీక్షల సమయం. ప్రేమలో ఉన్న కర్కాటక రాశివారికి ఇది పరీక్షల కాలం. మీరు ఇచ్చే ప్రేమకు అదే స్థాయిలో స్పందన వస్తుందా లేదా అనే సందేహం పెరుగుతుంది. కొందరికి దూరం పెరుగుతుందని పించవచ్చు. కాని ఈ దూరమే నిజమైన బంధాన్ని గుర్తించే అవకాశమిస్తుంది. నిజమైన ప్రేమ ఉన్న చోట అపార్థాలు ఎక్కువ కాలం నిలవవు. ఈ రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయం మీ ప్రేమ భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
జనవరి ఏడున వచ్చే ఆత్మవిశ్వాసం. జనవరి ఏడున మీలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. ఇంతకాలం మీరు చెయ్యలేనని అనుకున్న పని ఇప్పుడు సాధ్యమవుతుందని అనిపిస్తుంది. ఎవరి ప్రోత్సాహం లేకపోయినా మీరు మీ మీద నమ్మకం పెట్టుకుంటారు. ఈరోజు మీ ఆలోచనల్లో స్పష్టత ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకుని దానిపై నిలబడే శక్తి మీకు వస్తుంది. ఇదే మీ జీవితంలో ముందుకు నడిపించే కీలకమైన రోజు. పాత భయాల నుంచి బయటపడే క్షణం. కర్కాటక రాశివారు చాలా కాలంగా ఒక భయాన్ని మనసులో దాచుకున్నారు. అది విఫలమవుతామన్న భయం కావచ్చు, లేదా ఎవరో మిమ్మల్ని అర్థం చేసుకోరన్న భావన కావచ్చు. జనవరి ఈ దశలో ఆ భయం మెల్లగా తగ్గుతుంది. ఒక సంఘటన లేదా ఒక మాట మీకు ధైర్యమిస్తుంది. మీరు అనుకున్నంత బలహీనులు కాదని మీకే అర్థమవుతుంది. ఈ మార్పు మీ జీవితంలో కొత్త ధైర్యానికి బీజం వేస్తుంది. ఉద్యోగం లేదా పనిలో కొత్త బాధ్యత. పని విషయంలో ఒక కొత్త బాధ్యత మీపై పడే అవకాశం ఉంది. మొదట ఇది భారంగా అనిపించినా తర్వాత ఇది మీ సామర్థ్యాన్ని చూపించే అవకాశం అవుతుంది. పై అధికారులు లేదా మీతో పనిచేసేవారు మీపై గమనించటం మొదలుపెడతారు. మీరు నిజాయితీగా చేసిన ప్రయత్నం గుర్తింపు పొందుతుంది. ఈ బాధ్యత భవిష్యత్తులో పెద్ద అవకాశాలకు దారితీస్తుంది. వెనుకడుగు వేయకుండా ముందుకు వెళ్లడం మీకు మంచిది. ఒంటరిగా ఉండాలనిపించే మనస్థితి. ఈ రోజుల్లో మీరు కొంత ఒంటరిగా ఉండాలనుకుంటారు. ఇది నిరాశ కాదు, ఇది ఆత్మపరిశీలన. మీ గత నిర్ణయాలను గుర్తుచేసుకుని ఏ దారిలో వెళ్లాలో ఆలోచిస్తారు. ఈ మౌనం మీకు శాంతినిస్తుంది. ఇతరుల మాటల కంటే మీ అంతరాత్మ స్వరం ఎక్కువగా వినిపిస్తుంది. ఈ ఒంటరి సమయం మీ జీవితంలో సరైన మార్గాన్ని చూపిస్తుంది. ఆరోగ్యంపై కొత్త అవగాహన. ఆరోగ్య విషయంలో మీరు నిర్లక్ష్యం చేసిన అంశాలు ఇప్పుడు గుర్తుకొస్తాయి. శరీరం ఇచ్చే చిన్న సంకేతాలను మీరు పట్టించుకోవడం మొదలుపెడతారు. ఒక అలవాటు మార్చుకోవాలనే నిర్ణయం తీసుకుంటారు. ఇది చిన్నదిగా కనిపించినా దీర్ఘకాలంలో మీకు మంచి ఫలితాలిస్తుంది. మీ ఆరోగ్యం మీద మీరు చూపించే శ్రద్ధ మీ జీవితాన్ని స్థిరంగా ఉంచుతుంది. ఆధ్యాత్మిక ఆలోచనల వైపు ఆకర్షణ. ఈ సమయంలో మీ మనసు ఆధ్యాత్మికత వైపు లాగబడుతుంది. దేవుడి పేరు వినగానే మనసు ప్రశాంతంగా మారుతుంది. ఒక ప్రార్థన లేదా మంత్రం మీకు లోపలి బలాన్నిస్తుంది. భౌతిక సమస్యలు ఉన్నా వాటిని ఎదుర్కొనే శక్తి మీకొస్తుంది. ఈ ఆధ్యాత్మిక దశ మీకు మార్గదర్శకంగా నిలుస్తుంది. కుటుంబంతో కీలకమైన మార్పు నిర్ణయం. కర్కాటక రాశివారికి కుటుంబమంటే ప్రాణం. ఈ దశలో కుటుంబానికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది. అది ఇల్లు మారడం కావచ్చు, లేదా ఒక పెద్ద బాధ్యత స్వీకరించడం కావచ్చు. మొదట కొంత భయం ఉన్నా చివరికి ఇది మీ కుటుంబాన్ని మరింత దగ్గర చేస్తుంది. మీ మాటకు కుటుంబంలో విలువ పెరుగుతుంది. మీరు చూపించే సహనం ఈ మార్పును సాఫీగా చేస్తుంది.
ఆర్థికంగా మలుపు తిరిగే సూచనలు. డబ్బు విషయంలో ఇప్పటివరకు ఉన్న ఒత్తిడి క్రమంగా తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక ఆగిపోయిన డబ్బు తిరిగి రావచ్చు లేదా కొత్త ఆదాయ మార్గం కనిపించవచ్చు. ఈ సమయంలో ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. భావోద్వేగాలతో ఖర్చు చేస్తే తరువాత బాధపడాల్సి వస్తుంది. ఆలోచించి తీసుకున్న నిర్ణయం మీ ఆర్థిక స్థితిని నిలకడగా ఉంచుతుంది. గత సంబంధం నుంచి వచ్చిన పాఠం. గతంలో జరిగిన ఒక సంబంధం లేదా స్నేహం ఇప్పుడు మీకు పాఠంగా మారుతుంది. అప్పట్లో నొప్పి ఇచ్చిన సంఘటన ఇప్పుడు మీకు బుద్ధి చెబుతుంది. మీరు ఇకపై ఎవరి విషయంలో ఎంతవరకు నమ్మాలి అనే స్పష్టత వస్తుంది. ఈ అవగాహన భవిష్యత్తులో తప్పు నిర్ణయాలు తీసుకోకుండా కాపాడుతుంది. ఇది మీ భావోద్వేగ పరిపక్వతకు సంకేతం. ఆకస్మికంగా వచ్చే మంచి వార్త. ఈ రోజుల్లో ఒక అనుకోని వార్త మీ మనసును ఉల్లాసపరుస్తుంది. అది ఉద్యోగం, కుటుంబం లేదా మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించినదై ఉండవచ్చు. ఈ వార్త మీరు ఎదుర్కొన్న కష్టాలకు ఒక సమాధానంలా ఉంటుంది. మీరు చేసిన ప్రార్థనలకు ఫలితం వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఈ సంఘటన మీలో కొత్త ఆశను నింపుతుంది. జీవితం పూర్తిగా మారే అంతర్గత నిర్ణయం. ఈ దశలో మీరు ఒక అంతర్గత నిర్ణయం తీసుకుంటారు. బయటకు చెప్పకపోయినా మీ మనసులో ఒక మాట స్పష్టంగా వినిపిస్తుంది. ఇక పాత జీవితం వద్దు, కొత్త దారిలో నడవాలి అనే నిర్ణయం. ఈ నిర్ణయమే మీ భవిష్యత్తును మారుస్తుంది. ఇది ఒక్కరోజులో ఫలితం ఇవ్వకపోయినా నెమ్మదిగా మీ జీవితాన్ని స్థిరంగా, శాంతిగా మారుస్తుంది. మీలో వచ్చిన ఈ మార్పే నిజమైన అదృష్టం. ఓం నమఃశివాయ. ఇంతవరకు మీరు ఈ మాటలను శ్రద్ధగా విన్నారంటే ఒక విషయం మాత్రం మీకు స్పష్టంగా అర్థమై ఉంటుంది. కర్కాటక రాశివారి బాధలు ఇక నిరర్ధకమైనవి కావు. మీరు భరించిన ప్రతి క్షణం లెక్కలోకి తీసుకోబడింది. మహాదేవుడెప్పుడూ ఆలస్యం చేస్తాడు కాని ఎప్పటికీ అన్యాయం చెయ్యడు. ఇప్పుడు మీకోసం ఒక చిన్న కాని శక్తివంతమైన పూజా విధానం. ఇది మీరు తప్పకుండా చెయ్యాలి. ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం శాంతమైన చోట కూర్చొని ఒక దీపం వెలిగించి మనసులో మహాదేవుణ్ణి స్మరించండి. తరువాత ఈ శ్లోకాన్ని మూడుసార్లు చదవండి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఈ శ్లోకం చదివిన తరువాత ఓం నమఃశివాయ అని పదకొండు సార్లు జపించండి. ఈ పూజా విధానం మీ మనసులోని భయాన్ని తగ్గిస్తుంది. మీ ఇంట్లోని నెగటివిటీని క్రమంగా తొలగిస్తుంది. మీ జీవితంలో నిలిచిపోయిన పనులకు మార్గం తెరుస్తుంది. ఈ మార్పు ఒక్కరోజులో కనిపించకపోయినా మీరు వెనక్కి తిరిగి చూసినప్పుడు ఖచ్చితంగా అనిపిస్తుంది, నా జీవితం ఇక్కడి నుంచే మారింది అని. ఈ సందేశం Mahadev Telugu Astrology ఛానల్ ద్వారా మీ వరకు చేరింది అంటే ఇది కూడా ఒక సంకేతమే. నమ్మకం ఉంచండి, భయం తగ్గించండి, శివుని మీద భారం పెట్టండి. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ.